ఐశ్వర్యం అంటే డబ్బొక్కటేనా కాదు నాన్నగారి కాళ్ళు పట్టడానికి నాన్నగారి దగ్గర ఉండడం ఐశ్వర్యం అమ్మకి తలకాయ ఇప్పిడితే అమ్మ తలనిప్పెట్టిందా అని అమ్మ తలకి కాస్త ఔషధాన్ని అనులేపనం చేయడానికి అమ్మ పక్కన ఉండడం ఐశ్వర్యం తన కొడుకుని తొడ మీద కూర్చోపెట్టుకుని తన కొడుకుతో మాట్లాడడం ఐశ్వర్యం తన బిడ్డలతో కలిసి తాను అన్నం తినడం ఐశ్వర్యం పకపకా నవ్వుకుంటూ అందరూ కలిసి సంతోషంగా మాట్లాడుకోవడం ఐశ్వర్యం ఎంత పెద్దవాడైపోయినా అన్నగారు తమ్ముడు అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి కూర్చుని చిన్ననాటి విశేషాలు చెప్పుకొని పకపక పకపకా నవ్వుకుని చిన్నపిల్లలు అయిపోతే జీవిత మధ్య భాగంలో కదు ప్రవేశించిన వాళ్ళు ధర్మపత్నులు బాబోయ్ ఆ అన్నయ్య తమ్ముడు ఆ అక్క చెల్లెళ్ళు కలిశారంటే ఇంకా ఏమిటో అలా తలుచుకుని పక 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 పక్క నవ్వుకుంటూ పిల్లలు అయిపోయి అసలు వీళ్ళు ఇంత గౌరవాలు పొందిన వాళ్ళ అని అనుకునేటట్టుగా అయిపోతారని ఇంకా చాలేంటి నవ్వులు మీరు పకిళ్ళ వాళ్ళు కూడా తలబోతారు ఏమిటి ఆయన వాళ్ళు ఇలా నవ్వుతున్నాడు రండి పోయినానికి అని పిలిచేటట్టుగా ఆనందపడిపోవడం ఐశ్వర్యం కాదు తమ్ముడి పిల్లలతోటి తల పిల్లలతోటి మనవలతోటి కలిసి తాతగారు బ్యాటట్టుకుని క్రికెట్ ఆడడం ఐశ్వర్యం కాదు ఓ రబ్బర బంతితో వాళ్ళు ఆడుకుంటుంటే తాను వాళ్ళతో ఆడడం తాను వాళ్ళకి బంతి వేయడం అదొక పెద్ద ఐశ్వర్యం కాదు డబ్బు ఒక్కటి సంపాదించి బ్యాంకులో వేయడం ఐశ్వర్యమా మనిషికి అది ఐశ్వర్యం నా దృష్టిలో కాదు శాస్త్రం దృష్టిలో కాదు ధనమజ్ఞనం వాయుధనం వసు ధనమింద్రో బృహస్పతి వరుణం ధనమ అన్నీ ధనమే